ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా వెంకటరామరెడ్డి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి మద్దతుగా మరి 11వ వార్డులో బీరప్ప బస్సులో ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మరి ప్రతి ఇంటికి పోయినా కానీ మంచి స్పందన ఉంది ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో చేస్తున్న హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అన్ని అబద్ధాలు మాట్లాడి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో గెలవడం జరిగిందని వాళ్ళే చెప్పడం, ప్రజలే చెప్పడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంలో ఈరోజు కారు గుర్తుకు ఓటేసి మరి భారీ మెజార్టీతోని కేసీఆర్ కు మద్దతుగా నిలుద్దామని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. మరి మంచి స్పందన ఉంది. ఈరోజు 11వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది కాబట్టి భారీ మెజార్టీతో బొల్లారంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కౌన్సిలర్ సతీష్ గారు కానీ, శ్రీకాంత్ యాదవ్ గారు కానీ, శారదమ్మ కానీ, శేఖర్ కానీ, బొబ్లు కానీ, ఇంకా చాలా మంది ముఖ్య కార్యకర్తలందరూ ప్రచారం చేయడం జరిగింది. ప్రభు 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 మరి ముఖ్య కార్యకర్తలందరూ కూడా హనుమంత్ రెడ్డి, మరి పార్టీ అధ్యక్షుడు హనుమంత్ రెడ్డి కూడా ప్రచారం చేయడం జరిగింది. జైపాల్ రెడ్డి కౌన్సిలర్ గారు కూడా ప్రచారం చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది. ఈరోజు మా అభ్యర్థి భారీ మెజార్టీతోని కారు గుర్తు జెండా మెదక్ గడ్డ మీద ఎగిరేస్తామని బలంగా చెప్పడం జరుగుతుంది.
బాలాజీ నగర్లో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని బాలాజీ నగర్లో చిన్న ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. మా పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బాలాజీ నగర్ వాసులు బాలరాజు గారు, రాజేందర్ రెడ్డి గారు, శ్రీను గారు, భాస్కర్ రెడ్డి గారు, రాజు గారు, వెంకటేష్ గారు, అదేవిధంగా శ్రీనివాసరాజు గారు, ప్రభు గారు, ఇక్కడికి వచ్చిన అందరు మా సోదరులందరూ కూడా బాలాజీ నగర్ గారు స్వచ్ఛందంగా కూడా ఇన్ని రోజులు మీరు ఎందుకు రాలేరన్నా అని మమ్మల్ని అడగడం జరుగుతుంది. తప్పకుండా మీ ఎప్పుడు కూడా మీ కుటుంబాన్ని మేము ఆదరిస్తున్నాం. అదేవిధంగా మీరు చెప్పిన వాళ్ళకు తప్పకుండా ఓటేసి బాలాజీ నగర్ నుంచి కూడా మంచి స్పందన రావడం జరుగుతుంది. ఇవాళ 6వ వార్డులో ప్రజలు కూడా స్వచ్ఛందంగా మీరు రావలేరు అని చెప్పి కూడా మమ్మల్ని అడగడం, తప్పకుండా మేము ఇప్పటి నుండి ఏ సాధక బాధల్లో కూడా పాల్పంచుకుంటాము. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి కూడా ఇచ్చిన హామీలు జీరో కరెంట్ బిల్ రాలేదని చెప్పి కూడా చాలా మంది మమ్మల్ని అడగడం జరిగింది. మాకు సిలిండర్ రాలేదని చెప్పి కూడా అడగడం జరిగింది, సబ్సిడీ. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళని మనకు తెలిసిందే, గతంలో కూడా మనం 59 జీవో కింద కొన్ని రిజిస్ట్రేషన్ చేసినాం, కొన్ని పెండింగ్లు ఉండిపోయినాయి. అవి కూడా అయిపోయిన తర్వాత కూడా మనం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. మన అభ్యర్థి కూడా గతంలో ఐఏఎస్ కలెక్టర్ గా చేసిన అతనే కాబట్టి మంచి విద్యావంతుడు. ఆయన స్వచ్ఛందంగా ఒక ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులకు ఈరోజు పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో పార్లమెంట్ నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలు ఉన్న వాళ్ళకు కూడా అందరికీ కూడా స్వచ్ఛందంగా 10th pass అయిపోయి ఎవరైతే ఉన్నత చదువులు అయితే చదువుకోలేరో వాళ్ళందరూ కూడా నా ట్రస్ట్ ద్వారా చదివిపిస్తా అని చెప్పడం మంచి శుభ సూచకంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ రోజు విద్య అనేది 10 మందికి ఎంత మంచినా అది తరగదు. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా విద్యావంతులు ఉంటే ఆ కుటుంబం కూడా సస్యశ్యామలంగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. అందుకే సమాజానికి కూడా అది ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళ ద్వారా ఎన్నో ఉద్యోగాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి కూడా మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి భారీ మెజార్టీతోని అందరూ కూడా.